ప్రకృతి సేంద్రియ వ్యవసాయంలో రైతుల విజయగాథలు, అనుభవాలతో పాటు వైవిధ్యమైన వ్యవసాయ పద్ధతులను ఎప్పటికప్పుడు మీకందించే నేలతల్లి కార్యక్రమానికి స్వాగతం. వ్యవసాయమే పరమావధిగా పంటల సాగు చేసే రైతులకు కష్ట నష్టాలే ఎక్కువ. లాభదాయక పంటలు వేసినా లాభాలు దరిచేరని పరిస్థితి. ఈ నేపథ్యంలో మేలైన యాజమాన్య పద్ధతులు పాటిస్తూ, నూతన పద్ధతులను అవలంబిస్తూ చేపల పెంపకంలో లాభాలు గడిస్తూ అందరికీ ఆదర్శంగా నిలుస్తున్నాడు ఓ రైతు. మిశ్రమ విధానంలో ఐదు రకాల చేపలను పెంచడమే కాకుండా చేప పిల్లల విత్తనాలను సైతం సాగు చేస్తున్నాడు. ఆక్వా రంగంలోని నిపుణుల ద్వారా సాగు మెలకువలను తెలుసుకుని నేడు లాభాల బాట పట్టిన సూర్యాపేట జిల్లాకు చెందిన కొమేరా సురేష్ అనే మత్స్య రైతు విజయగాథపై నేలతల్లి ప్రత్యేక కథనం.
రెండు వేల తొమ్మిదిలో నేను ఒక ఆరు ఎకరాల చెరువు తవ్వాను సార్. చెరువు తవ్విన తర్వాత దాంట్లో నాలుగైదు రకాల తెల్ల చేపలు వేసి పెంచాను. మంచి లాభాలు వచ్చాయి. తర్వాత the step by step నేను పిల్ల కోసం ఆ దూర ప్రాంతాలకు వెళ్ళేవాళ్ళం. అక్కడ ట్రాన్స్పోర్టు, పిల్ల ఖరీదు, ఒక రెండు రాత్రులు అక్కడే ఉండాలి, ఇవన్నీ చేసుకుంటూ ఇంకా కొత్త ఆలోచన వచ్చింది. మనం కూడా ఎందుకు ఇక్కడే పిల్ల తయారు చేయకూడదు, మన తెలంగాణలో మన మన జిల్లాలోనైతే తయారు చేసి ఇక్కడ వేరే రైతులకి, అదేవిధంగా మత్స్యసారం ఈ మన చేపలు ఎవరైతే ఇంట్రెస్ట్ ఉన్నారో వాళ్ళకి ఇవ్వటం, మత్స్య సంఘాలకి, ఆ విధంగా ఆలోచించి సార్ రెండు వేల పద్దెనిమిది పంతొమ్మిదిలో ఈ హ్యాచరీ గురించి బాగా ఎంక్వైరీ చేసి ఈ సక్సెస్ఫుల్ హ్యాచరీ ఏ విధంగా కన్స్ట్రక్ట్ చేయాలి, ఏ విధంగా పిల్లలు ఉత్పత్తి చేయాలని దాని మీద మా పిల్లలకు కూడా, అంటే మా కజిన్ కజిన్స్కి నేను ట్రైనింగ్ ట్రైనింగ్ ఇవ్వటం కూడా ఇప్పించాం. ఇప్పించిన తర్వాత మంచి తల్లి చేపలు బ్రూడర్స్ని సెలెక్ట్ చేసి గడ్డి చేప, బొచ్చ, రవ్వ, అదేవిధంగా బంగారు తీగ, ఇటువంటి రకాలని తల్లి చేపలను సెలెక్ట్ చేసి మంచిగా వాటికి పోషణ ఇచ్చేసి, ఈ మీరు వెనకమాల చూసినటువంటి ఇది ఒక హ్యాచరీ యూనిట్. ముఖ్యంగా జూన్ జూలై నెలలో ఆ రైనీ సీజన్లో ఈ తల్లి చేపల ద్వారా ఇక్కడ పిల్లల ఉత్పత్తి జరుగుతుంది. పిల్లలు ఉత్పత్తి జరిగిన తర్వాత ఇవన్నీ కూడా నర్సరీ ట్యాంకులు. ఇక్కడ ఈ హ్యాచింగ్ జరిగిన తర్వాత ఈ చేప నుంచి స్పాన్ వస్తుంది. స్పాన్ వచ్చిన తర్వాత ఈ నర్సరీ ట్యాంకుల్లో పోసి నర్సరీ నుంచి మళ్ళా రేరింగ్ ట్యాంకుల్లోకి షిఫ్ట్ చేస్తాం. షిఫ్ట్ అయిన తర్వాత ఒక్కో రకానికి ఒక్కో ట్యా ఒక్కో ట్యాంక్ ఉంటుంది. వాటికి తవుడు, చెక్కలు, అగ్రికల్చర్ బై ప్రొడక్ట్స్ మంచిగా మేత మేపిన తర్వాత ఒక ఫింగర్లింగ్ సైజు పిల్ల వచ్చిన తర్వాత మేము బయట ఈ బావులకి, కుంటలకి, చెరువులకి ఈ విధంగా సప్లై చేయడం జరుగుతుంది. అదేవిధంగా మా సొంతంగా కూడా మా పిల్లనే నేను పెంచుకోవడం కూడా జరుగుతుంది. ఇది పెద్ద రంగమేనండి. ఇది మంచి లాభాలు వచ్చే మంచి రంగం. ఒక సిక్స్ మంత్స్లో ఎయిట్ మంత్స్లో చేపలు కేజీలు వస్తాయి. అవి మంచిగా మన అగ్రికల్చర్ బై ప్రొడక్ట్స్ తవుడు, పల్లి చెక్క, పొద్దురుగుడు చెక్కలు, ఈ చెక్కలను కూడా వేసుకుంటే మేపుకొని దాని తోడు గుడ్ న్యూస్ ఏంటంటే ఈ ఈ ప్రజెంట్ డేలో ఈ ఫ్లోటింగ్ ఫీడ్ అని చెప్పేసి నీళ్ళ మీద తేలాడే ఈ ఫీడ్ కూడా వచ్చిందనమాట. అది వచ్చిన తర్వాత పని వాళ్ళు కూడా తక్కువ, ఒక ఒకరిద్దరు మనుషులతోటి మనం ఆ ఫ్లో ఆ ఫీడ్ కాక మనం వేసినట్లయితే నీళ్ళ మీద తేలాడుతుంది. ఆ చేపలు వచ్చి వాటి తింటూ ఉంటాయి, రోజు మనం చూడొచ్చు. అదేవిధంగా ఆ ఫుడ్ని కూడా మనం కంట్రోల్ చేయొచ్చు. ఎక్కువ తిన్నప్పుడు ఎక్కువ వేయటం, ఒకవేళ తినలేదనుకోండి దాన్ని కంట్రోల్ చేసుకుంటా ఆ విధంగా ఈ ఆక్వా కల్చర్లో ఆక్వా కల్చర్లో విప్లవాత్మకమైన మార్పులు వచ్చాయన్నమాట. తెలంగాణలో బాగా డిమాండ్ ఉన్నట్టు తెల్ల చేపలు బొచ్చ, రవ్వ. ఈ బొచ్చ, రవ్వ కూడా మన స్వదేశీ చేపలు, ఇండియా ఇండిజినస్ బ్రీడ్ అనమాట ఇది. ఈ గడ్డి పిల్ల గడ్డి చేప, అదేవిధంగా బంగారు తీగ, ఇవన్నీ కూడా విదేశాల నుంచి వచ్చినాయి. అయినా కూడా మనందరం కూడా ఇక్కడ ఈ గడ్డి చేప, బంగారు తీగ, మోజు, ఈ కార్పు జాతి చేపలందరూ కూడా మనకు అందరూ కూడా పరిచయమే. కాబట్టి ఈరోజు చేపల వాడకం కూడా బాగా ఉంది కాబట్టి వీటికి రేటు కూడా మంచి డిమాండ్ ఉందండి ఈరోజు మార్కెట్లో. మార్కెట్లో ఒకప్పుడు చేపలంటే ఫార్టీ ఫిఫ్టీ రూపీస్ ఉన్న చేపలు ఈరోజు వంద రూపాయల నుంచి నూట ఇరవై, నూట యాభై, అదేవిధంగా లైవ్ ఫిష్ అయితే నూట ఎనభై నుంచి రెండు వందల రెండు వందల రూపాయలు. బతికిన చేపలు మన కళ్ళ ముందరనే వాళ్ళు వాళ్ళ వాళ్ళ కస్టమర్ కళ్ళ ముందరనే కొనుక్కొని పోవచ్చు. కాబట్టి హండ్రెడ్ రూపీస్ నుంచి టూ హండ్రెడ్ రూపీస్ మార్జిన్లో ఉన్నటువంటి ఈ చేపలు అన్నమాట. కాబట్టి టన్నుకి దాదాపు ఇలా లక్ష నుంచి లక్ష ఇరవై వేలు, లక్ష యాభై వేలు వస్తుంది విత్ ఇన్ సిక్స్ మంత్స్లో. ఒక ఎకరం ఒక ఎకరం ఉన్న రైతు ఇటువంటి అవకాశం ఉంటే దాన్ని మంచిగా తవ్వుకొని ఒక సిక్స్ ఫీట్ డెప్త్ తోటి వాటర్ నిల్వతోటి తవ్వుకొని నాలుగు మూల కట్ట బలంగా కట్టలు పోసుకొని దాని నిండా ఈ రైనీ వాటర్ కానీ లేకపోతే రివర్ వాటర్ కానీ నింపుకొని యాజ్ పర్ గవర్నమెంట్ నామ్స్ ప్రకారమైనా కూడా నాలుగు రకాల పిల్లలు, అంటే పోలికల్చర్, మోనోకల్చర్ కాకుండా ఒక రకం చేపలు కాకుండా నాలుగు రకాల చేపలు, బొచ్చ, రవ్వలు, గడ్డి చేపలు, బంగారు తీగ, వీలైతే మోజు, ఇవన్నీ కూడా ఈ అడుగున పెరిగాయి. అడుగున ఏముంటాయి? బంగారు తీగ, అదేవిధంగా మోజు, బాటమ్ బాటమ్ బ్రీడర్ అనమాట అది. అదేవిధంగా మధ్య రకాల మధ్యలో ఉన్నటువంటి ఈ బొచ్చ, రవ్వ, అదేవిధంగా చుట్టుపక్కల గడ్డి మేయటానికి గడ్డి చేప, గ్రాస్ కార్పు, ఈ విధంగా ఐదు రకాల ఈ చేపలను వేసుకొని వాటికి అగ్రికల్చర్ బై ప్రోడక్ట్స్ అంటే తవుడు, చెక్కలు, ఈ విధంగా పిల్లెట్ కానీ, ఫ్లోటింగ్ పిల్లెట్ కానీ, సింకింగ్ పిల్లెట్ కానీ అవి వేసుకొని మనం రెగ్యులర్గా వాటికి మేతలుగా అందించినట్లయితే, ఇంకా వీలైతే ఉదయం సాయంకాలం కూడా రెండు పూటల మేత మేతలుగా వేసినట్లయితే అవి త్వరగా పెరిగి నేను చెప్పిన ఆరు నెలలు కాకుండా ఇంకా త్వరగా మనకు మార్కెటింగ్ సైజుకి వచ్చే అవకాశం ఉంది. ఈ తెల్ల ఈ తెల్ల చేపలు అనేవి ఒకదానికి ఒకదానికి తినవండి. ఈ మాంసాహారాలు కావు, శాకాహారాలే. అంటే ఈ కొర్రమీను చేప, తెల్ల చేప రెండు కలిపి పెంచితే మాత్రం టెక్నికల్ ప్రాబ్లం వస్తుంది. ఈ కొర్రమీను అనేది మాంసాహారి, అది చేప పిల్లలను వెంటాడి వేటాడి తింటుందన్నమాట. కాబట్టి తెల్ల చేప పిల్లలు, ఒకే సైజులో ఉన్నటువంటి తెల్ల చేప పిల్లలు, అదేవిధంగా వీటికన్నా పెద్దగా ఉన్నటువంటి కొర్రమీన కొర్రమీన చేపలు కొంతమంది రైతులు ఈ విధంగా ప్రాబ్లం, కొంచెం టెక్నికల్ ప్రాబ్లం అండి. కొర్రమీనలు పెద్ద వేస్తారు, దాంట్లో చిన్న పిల్లలు తెల్ల వేస్తారు. అటువంటప్పుడు ఈ కొర్రమీనలు పోయి వాటిని తినేస్తాయి. కాబట్టి కొర్రమీన చేపని, నల్ల చేపని వీటితో పాటు పెంచకూడదు. ఒకవేళ పెంచినా కూడా తెల్ల చేపలు పెద్దగా ఉండాలి, ఆ కొర్రమీన పిల్లలు చాలా చిన్నగా ఉంటే వాటికి ఇబ్బంది ఉండదు.
సూర్యాపేట జిల్లా నేరేడుచెర్ల మండలం సోమారం గ్రామానికి చెందిన రైతు కొమేరా సురేష్ పదేళ్లుగా చేపల సాగు చేపడుతున్నారు. కుటుంబ నేపథ్యం కూడా వ్యవసాయమే కావడంతో చేపల పెంపకానికి ముందు ఇరవై ఎకరాల్లో వరి సాగు చేసేవారు. అయితే నాగార్జున సాగర్ కాలువ పొలానికి సమీపంలోనే ప్రవహించడం, నీటి లభ్యత పుష్కలంగా ఉండడంతో పొలాన్ని చేపల చెరువుగా మార్చి స్వయంగా చేపలు సాగు చేయడం మొదలుపెట్టారు రైతు సురేష్. చేపల పెంపకంలోని మరిన్ని అనుభవాలు ఆయన మాటల్లోనే తెలుసుకుందాం.
ఇది హ్యాచరీ సార్, చేప పిల్లల ఉత్పత్తి కేంద్రం. ఇది రెండు వేల పద్దెనిమిది పంతొమ్మిది స్టా టైంలో స్టార్ట్ చేశాను. అయితే నేను గవర్నమెంటు సహాయం కూడా పొందాను. నీలి విప్లవం కింద, బ్లూ రెవల్యూషన్ కింద దీని హ్యాచరీని కట్టడం జరిగింది సార్. మనకి దాదాపు ఫార్టీ పర్సెంట్ సబ్సిడీ మన తెలంగాణ తెలంగాణ గవర్నమెంట్ నుంచి మత్స్యశాఖ వాళ్ళ నుంచి పొందడం జరిగింది. ఈ మీరు చూస్తున్నటువంటి ఈ ట్యాంక్ ఏదైతే ఉందో ఇది వచ్చేసి బ్రూడర్ బ్రూడర్స్ ట్యాంక్ అంటారు సార్, బ్రూడర్స్ ట్యాంక్. ఇది చైనీస్ మోడల్ అనమాట. చైనీస్ మోడల్ ఇది కట్టింది. ఈ పెద్ద ట్యాంకులో తల్లి చేపలు, మగ చేపలు, ఆడ చేపలు దాదాపు రెండు కేజీల నుంచి పైన చేపలని మంచిగా పోషణ చేసి ఇందులో వేయటం జరుగుతుంది. చేసిన తర్వాత ఇందులో వీటికి మేము ఇంజక్షన్లు కూడా వేసి, హార్మోన్ ఇంజక్షన్లు కూడా వేసేసి వీటిని ఇందులోకి వదిలినట్లయితే ఆడ మగ చేపలని ఫోర్ అవర్స్లో కానీ లేకపోతే సిక్స్ అవర్స్లో కానీ ఇవి జనని వదులుతాయి. వదిలిన తర్వాత ఈ తల్లి చేపలను మొత్తం కూడా బయటకు తీసుకెళ్తే బయటకి తీస్తాం. తీసిన తర్వాత ఇందులో ఉన్న జనన మొత్తం కూడా కలెక్ట్ చేయడం జరుగుతుంది. కాబట్టి ఇది జన అంటే తల్లి చేపలు మగ ఆడ చేపలు వేసి ఇక్కడ జన తీస్తాం అన్నమాట. గుడ్డుంది, చేప గుడ్డుని తీస్తాం. ఈ రెండు కూడా హ్యాచింగ్ ట్యాంకులు సార్. హ్యాచింగ్ ట్యాంకులు అంటే ఇవి ఈ ఏదైతే గుడ్డు సేకరించినామో ఆ జన మొత్తం కూడా దీంట్లో వేసి ఈ డక్కు మూతల ద్వారా బో క్లాక్ వైజ్ రౌండ్గా ఇందులో వాటర్ రొటేషన్ అవుతూ ఉంటుంది. పైనంగా వాటర్ షవర్ వస్తూ ఉంటుంది, ఆక్సిజన్ ప్రాబ్లం లేకుండా. ఈ విధంగా దాదాపు eleven to the eleven to twelve hours hatching చేస్తాం సార్. హ్యాచింగ్ చేసినప్పుడు దీంట్లో ఏమవుతుందంటే స్పాన్ తయారు తయారవుతుంది అన్నమాట. చిన్నది ఈ లైవ్ ఉన్నటువంటి స్పాన్ తయారవుతుంది. ఆ గుడ్డు పగిలి ఈ స్పాను స్పాన్ వచ్చినప్పుడు అప్పుడు ఈ నీళ్ళని కూడా మాకు బ్యాక్లో ఫ్రంట్లో వచ్చేసి ఆ కలెక్షన్ ట్యాంక్ ఉంటుంది. ఈ స్పాన్ అంతా కూడా ఆ కలెక్షన్ ట్యాంక్లో ఆపాలు కట్టేసి కలెక్ట్ చేయటం జరుగుతుంది. ఇది ఈ స్పాన్ తీసుకో తీసిన తర్వాత నెక్స్ట్ నెక్స్ట్ స్టేజ్లో వచ్చేసి ఈ నర్సింగ్. ఈ స్పాన్ అయిన తర్వాత స్పాన్ మొత్తం కూడా ఆ స్పాన్ ట్యాంకులు స్పాన్ అక్కడ ఆ ట్యాంకులలో ఉంచుతాం. ఒక త్రీ ఫోర్ డేస్గా కొన్నిసార్లు వన్ వీక్ కూడా ఉంచుతాం. అక్కడ ఉంచిన తర్వాత కొద్దిగా సైజ్ వచ్చిన తర్వాత ఆ స్పాన్ని నెక్స్ట్ రేరింగ్ ట్యాంక్స్ అని బ్యాక్ ఉంటాయి. ఒక్కో రకానికి ఒక్కో ట్యాంక్లో ఈ స్పాన్ని అక్కడ ఫ్రై సైజ్ వచ్చిందనక ఫ్రై సైజ్ వచ్చిందనక స్పాన్ ఫ్రై అయ్యేదాకా ఉంచేసి ఆ ఫ్రై సైజ్ని ఆ రేరింగ్ ట్యాంక్లో మళ్ళీ ఫింగర్లింగ్ సైజ్ వచ్చేదాకా కూడా పెంచడం జరుగుతుంది సార్. కాబట్టి ఇవ ఇవన్నీ కూడా తయారు చేయడానికి కొద్దిగా సమయం పాలన, వాటర్ అవైలబిలిటీ, ఎలక్ట్రిసిటీ, అదేవిధంగా కొంచెం టెక్నికల్ గైడెన్స్, వీటికి కావాల్సిన ఇంజక్షన్లు వేయటం, హార్మోన్ ఇంజక్షన్లు కానీ కొంచెం డాక్టర్ సంరక్షణలు కూడా చేస్తూ ఉంటాం. మా ఇక్కడ పనిచేసే వాళ్ళందరూ కూడా పిల్లలు కానీ సిబ్బంది కూడా వీళ్ళకి ట్రైనింగ్ ఇవ్వటం జరిగింది. ఆ విధంగా తల్లి చేపల సెలక్షన్ కానించి మంచి బలమైన పోషణ ఉన్నటువంటి బలమైన తల్లి చేపలు రకాలు ఆ విధంగా సెలెక్ట్ చేయడం జరుగుతుంది. వాటి నుంచే ఈ మేము ఈ పిల్లలు తయారు చేయడం జరుగుతుంది సార్. ఇక్కడ తయారు చేసిన తర్వాత ఖమ్మం జిల్లాలో సప్లై చేసాం. గవర్నమెంట్ తరఫున కూడా టెండర్లు పాడి గవర్నమెంట్ కూడా తెలంగాణ గవర్నమెంట్ కూడా సప్లై చేయడం జరుగుతుంది. పోయిన సంవత్సరం ఖమ్మానికి చేసాం. ఈ సంవత్సరం మన మా సూర్యాపేట జిల్లాలోనే సప్లై చేస్తున్నాం. దాదాపు సంవత్సరానికి బయట రైతులకు కానీ మిగతా వాళ్ళకి ఇచ్చే ఇవ్వటం పాటు గవర్నమెంట్కి కూడా ఒక కోటి పిల్ల దాకా సప్లై చేస్తూ ఉంటాం. ఆ రిక్వైర్మెంట్ మా మాకు ఎంత టెండర్ వస్తుందో అంత సప్లై చేస్తూ ఉంటాం. బయట కూడా దాదాపు అరవై నుంచి డెబ్బై లక్షల దాకా పిల్ల బయట అమ్ముతూ ఉంటాం. ఈ విధంగా ఈ ఈ రంగంలో మేము ఇక్కడ చేస్తున్నాం సార్.
సరైన యాజమాన్య పద్ధతులు పాటించడంతో పాటు రైతులు వ్యక్తిగతంగా శ్రద్ధ తీసుకుంటే చేపల చెరువుల మీద మంచి లాభాలు వస్తాయని, కేవలం పంట సాగు మీదనే ఆధారపడకుండా నీటి లభ్యత ఉన్నవాళ్లు కాస్త జాగ్రత్తలు పాటిస్తే మంచి లాభాలు పొందవచ్చు అంటున్నారు రైతు సురేష్. ఈ క్రమంలో పెంపకానికి అనుకూలమైన చేపల రకాలు ఏంటి, చేప విత్తనాల సేకరణలో ఎలాంటి జాగ్రత్తలు తీసుకోవాలి, వివరాలు ఇప్పుడు తెలుసుకుందాం.
గవర్నమెంట్ లైసెన్స్ ఉండి ఎస్టాబ్లిష్ అయినటువంటి హ్యాచరీ నుంచి మంచి కేంద్రాల నుంచి మాత్రమే ఈ చేప పిల్లలను కొనుగోలు చేయాలి. అవి మన ఫింగర్లింగ్ సైజ్ అంటే రెండు నుంచి మూడు ఇంచుల సైజులో పిల్లలు అవైలబుల్ అవుతాయి. వాటిని ఫింగర్లింగ్ సైజ్ అంటారు. ఆ సైజు పిల్లల్ని మీరు తీసుకుంటే చాలా బాగుంటుంది. నెరి బాగా చిన్న పిల్లలైతే మళ్ళా ఈ పంటకాలం కొంచెం ఎక్కువ అవుతుంది కాబట్టి ఈ బలంగా ఉన్నటువంటి బాగా కొంచెం పొడుగా ఉన్నటువంటి ఫింగర్ లైజ్ ఫింగర్లింగ్ సైజ్ చేపలు కొనుగోలు చేయాలి. ఈ ఈ మధ్యకాలంలో ఇంకా కొత్తగా రకరకాల మెథడ్లు వచ్చినాయి. రైతులు గమనించాల్సింది ఏంటంటే ఈ చిన్న పిల్లల తర్వాత నెక్స్ట్ స్టేజ్ ఏం చేస్తారంటే స్టంటెడ్ గ్రోత్ అంటే స్టాక్ పాయింట్. ఇదే చిన్న పిల్లల్ని ఒక చెరువులో పెంచేసి ఒక సంవత్సరం పాటు పెంచిన తర్వాత పన్నెండు నెలలు పదమూడు నెలలు అయిపోయిన తర్వాత ఆ సంవత్సరం పాత పిల్లల్ని మనంగా కొనుగోలు చేస్తే మన చెరువులుగా వేసుకుంటే వాటిని స్టాక్ పాయింట్ అంటారు. అవి వచ్చేసి దాదాపు మనకి ఐదు నుంచి ఆరు ఇంచులు ఉంటాయన్నమాట. ఒక అవి పాత పిల్లలు అంటారు స్టా ఇది ఈ సైజు. వీటిని కాక మనం వేసినట్లయితే ఇవి కూడా త్వరగా మేతకు వచ్చి మేత మేసి మనకి ఆరు నుంచి ఎనిమిది నెలల్లో ఇవి కూడా మనకి మార్కెటింగ్ సైజుకి వస్తాయి. తర్వాత మూడో స్టేజ్లో ఇంకా మనం సంవత్సరానికి చేపని ఆరు నెలలకు ఒకసారి ఖరీఫ్ రబీలాగా ఆరు నెలలకు ఒకసారి చేప మనం చేప హార్వెస్టింగ్ చేయాలని కొత్త సిద్ధాంతాల్లో ఇప్పుడు జీరో కల్చర్ అని, జీరో పాయింట్ కల్చర్ అని చెప్పేసి ఇప్పుడు కొత్తగా కొత్తమైన టెక్నిక్ వచ్చిందనమాట. అదేంటంటే ఒక రైతు ఒక చెరువులో దాదాపు నూట యాభై గ్రాముల నుంచి నూట యాభై గ్రాముల నుంచి రెండు వందల యాభై గ్రాములు అంటే పావు కేజీలు, కేజీకి నాలుగు ఐదు తూకే చేపలు చేప పిల్లల్ని తీసుకొని వాటిని చెరువులో వేసుకొని వాటికి మేతలు పెట్టినట్లయితే వీటిని ఈ జీరో పాయింట్లో with in five months six మంత్స్లో అవలీలుగా మేతలతోటి ఈ కేజీలు రెండు కేజీలు కూడా దాటుతాయి అన్నమాట. ఇది లేటెస్ట్ టెక్నిక్ అనమాట, ఈ జీరో పాయింట్ కల్చర్ అని చెప్పేసి. సో మొదట ఫింగర్లింగ్, దాని తర్వాత స్టాక్ పాయింట్ అంటే అది ఐదు నుంచి ఆరు ఇంచులు ఉండేటువంటి పాత పిల్ల. ఇది మూడో రకం వచ్చి ఈ జీరో పాయింట్లు అనమాట. ఈ విధంగా ఆక్వాకల్చర్లో రైతులు రకరకాలుగా ఆలోచించి పంటలు రెండు రెండు పంటలు వచ్చే విధంగా డిజైన్ చేయడం జరిగింది. కాబట్టి దీంట్లో మీకు ఏది అనుకూలమైనా సరే ఆ కల్చర్కి ఇప్పుడు వెళ్ళొచ్చు అనమాట. వీటికి ఈ సైజులతో పాటు ఇప్పుడు మోడర్న్ టెక్నిక్గా ఏమైందంటే మేతలు కూడా అదే విధంగా వచ్చాయి. ఒకప్పుడు తవుడేసేవాళ్ళం, తర్వాత అగ్రికల్చర్ బై ప్రోడక్ట్స్ చెక్కలు, పల్లి చెక్క, పొద్దుతిరుగుడు చెక్క, అదేవిధంగా మనకి పత్తి చెక్కలు, ఈ విధంగా అవి వాటిని మిక్సింగ్ చేసి వాటిని కలిపి సంచులు సంచుల్లో నింపి కర్రలు బాతి ఇద్దరు ముగ్గురు మనుషుల్ని పనులను పెట్టి అవి నింపటం కట్టం చేపించేది. ఇప్పుడు లేటెస్ట్ టెక్నిక్ ఏంటంటే మొన్నటిదాకా సింకింగ్ ఫీడ్ ఉండేది. అంటే ఏంది, పిల్లెట్ పిల్లెట్ ఫీడ్ వచ్చింది. పిల్లెట్ ఫీడ్ అంటే మన మేతలు గులకల మాదిరిగా ఉంటాయి, దాంట్లో అన్ని రకాల చెక్కలు, తవుడు, మినరల్ మిక్చరు, పోషకాలన్నీ కూడా కలిపి పిల్లెట్ రూపంలో ఇవ్వటం. అవి చల్లినప్పుడు అది సింకింగ్ ఫీడ్ బాటంగా పోతుంది. కానీ అది చేపలు ఎంత తింటాయో మనకు తెలియదు అనమాట. కానీ ఇప్పుడు లేటెస్ట్ టెక్నిక్ ఏంటంటే ఈ ఫ్లోటింగ్ ఫీడ్, అంటే నీటిపైన తేలాడే నీటిపైన తేలాడే గులకలు అనమాట ఇవి ఫీడ్ చేపలకి. అది మనం వేయగానే దాంట్లో వచ్చేసి అన్ని పోషకాలు విత్ వెజిటేబుల్ ఆయిల్ తోటి ఉంటుంది కాబట్టి అది ఫ్లోట్ అయ్యి చేపలు అడుగు భాగం నుంచి పైకి వచ్చి మన కళ్ళ ముందర అవి తింటూ ఉంటాయి. అది తేలుతూ ఉంటే తింటూ ఉంటున్నాయి కాబట్టి రోజు మనం చేపల్ని ఏ సైజులో ఉన్నాయో చూడొచ్చు, నంబర్ కూడా మనకు కనపడుతూ ఉంటుంది. ఆ విధంగా ఈరోజు ఎక్కువ వేసినామా తక్కువ వేసినామా, ఒకవేళ ఎక్కువ తింటే ఎక్కువ వేయచ్చు, తక్కువ ఒకవేళ మేతలు కాక తింటలేదనుకోండి మనం నిలిపేయచ్చు. ఆ పైన తింటాయి కాబట్టి ఈ వీటికి డిసీజ్ కూడా తక్కువ వస్తుంది, ఎప్పుడు కూడా ఫ్రెష్గా ఉంటాయి.
తెలుగు రాష్ట్రాల్లో చేపల పెంపకం అనగానే ఎక్కువగా ఆంధ్ర ప్రాంతాలే గుర్తుకు వస్తాయి. అదే కోవలో తెలంగాణలోనూ ఈ మధ్యకాలంలో విభిన్న పద్ధతుల్లో మత్స్య రైతుల సంఖ్య పెరుగుతూ వస్తుంది. ఈ క్రమంలో పెంపకానికి ఎలాంటి నేలలు అనువుగా ఉంటాయి? చెరువుల నిర్మాణం చేసుకునే సమయంలో ఎటువంటి జాగ్రత్తలు తీసుకోవాలి? రైతు మాటల్లోనే తెలుసుకుందాం.
ఒక ఎకరం చేపల చెరువు పది ఎకరాల వరితో సమానమని నేను చెప్పగలను. దాని మీద వచ్చే లాభాలు ఒక ఎకరంలో దాదాపు మనం రెండు వేల ఐదు వందల పిల్ల వేసుకుందాం అనుకున్నాం. రెండు వేల ఐదు వందల నుంచి మూడు వేల పిల్ల వేసుకుంటే నాలుగు రకాలు. మొట్టమొదట రైతు ఏం చేయాలంటే ఒక ఎకరాన్ని ఆరు అడుగుల నుంచి ఎనిమిది అడుగుల లోతు వరకు తవ్వాలి. ఒక పక్క కొంచెం లోతు ఎక్కువగా ఉండాలి. చేపలు పెంచినప్పుడు పెంచిన తర్వాత పట్టుబడప్పుడు నీళ్ళు మొత్తం కూడా ఒక సైడ్ వస్తాయి, చేపలు కూడా ఒక సైడ్ వస్తాయి. కాబట్టి ఎకరంలో ఒక సైడు ఆరు ఫీట్లు ఉంటే ఒక సైడు ఏడు ఫీట్లు ఉండాలి. అంటే ఒక అడుగు ఎక్కువ ఉంటే వాటర్ ప్లస్ చేపలు మొత్తం కూడా ఒక దిశలో వస్తాయి.
ఆ ఒక ఎకరాన్ని మనం ఎండాకాలమే, అంటే వరి పొలాలు అయిపోయిన తర్వాత ఎండాకాలమే మార్చి ఏప్రిల్ ఆ టైం అయిపోగానే మంత మేలో మే నెలలో దీన్ని సెలెక్ట్ చేసుకొని వాటర్ ఉన్నటువంటి సోర్స్ దగ్గర ఈ ఎకరం పొలాన్ని మే నెలలో తవ్వుకొని బలంగా నాలుగు మూలల కట్టలు అన్నీ కూడా వేసుకొని వేసుకున్న తర్వాత దానికి ఇన్ ఇన్లెట్ ప్లస్ అవుట్లెట్ water పోయే విధంగా ఏర్పాట్లు చేసుకొని జూన్ జూలై జూన్ జూలై వర్షాకాలం రాగానే నీళ్ళని వర్షం నీళ్ళతోటి కానీ లేకపోతే రివర్ వాటర్ తోటి మంచిగా ఆరు ఆరు నుంచి ఆరున్నర అడుగులు బాగా నింపుకున్న తర్వాత ఆ నీటిలో కొంచెం పశువుల ఎరువు, అదేవిధంగా కొంచెం చెక్క, పల్లి చెక్కలు కానీ అగ్రికల్చర్ బై ప్రోడక్ట్స్, తవుడు కొంచెం చల్లుకొని బలంగా ఉంచుకున్న తర్వాత ఒక వారం పది రోజులు అయిపోయిన తర్వాత ఒక బ ఫింగర్లింగ్ అంటే రెండు ఇంచుల నుంచి మూడు ఇంచులు ఉన్నటువంటి చేప పిల్లని తీసుకొచ్చి ఆ ఎకరం చెరువులో వదిలినట్లయితే ఏమవుతాయంటే అవి అంటే ఒక రకంగా అది చేప పిల్లలు నాలుగు రకాల చేప పిల్లలు ఉండాలి. పోలీకల్చర్ ఒకటే చేప పిల్ల ఎందుకు ఎంచుకోకూడదు. దాంట్లో ఈ కింద బాటం వచ్చేసి మీకు బంగారు తీగ, మోజు, ఈ అడుగు భాగాన అవి మేతలు తింటాయి. అదేవిధంగా మధ్యలో ఉన్నటువంటి బొచ్చ రవ్వ బాగా డిమాండ్ ఉన్నటువంటి ఈ బ్రూడర్స్ ఇవి మార్కెట్లో కూడా బాగా అమ్ముడుపోయేటటువంటి బొచ్చ రవ్వ అవి మధ్య రకంలో ఉంటాయి. అదేవిధంగా చుట్టుపక్కల గడ్డి గడ్డి లేకపోతే వేరే మొక్కలు కూడా తినడానికి గ్రాస్ కార్ప్ అంటారు దాన్ని, గడ్డి చేప. ఈ విధంగా ఐదు రకాల చేప పిల్లలు కాక మనం వదులుకొని మధ్యలో కొంచెం కర్రలు బాతి వాటికి మేతలు అంటే నూనె తీసిన తవుడు, అదేవిధంగా పల్లి చెక్క, చెక్కలు అంటే పొద్దుతిరుగుడు చెక్క, పల్లి చెక్క, ఈ విధంగా చెక్కలు, ఈ తవుడు, కొంచెం మినరల్ మిక్చరు ఇవన్నీ కూడా కలుపుకొని సమబాల్లో స్టార్టింగ్లో కొద్ది కొద్ది కట్టుకుంటూ పోతే ఆ విధంగా ఒక సిక్స్ మంత్స్ కాక మనం ఈ ఫీడింగ్ ఇచ్చుకుంటూ పోతే సిక్స్ మంత్స్లో మనకి ఏమవుతుందంటే దాదాపు కేజీ నుంచి కేజీన్నర కొన్ని ఈ గడ్డి చేపలు కానీ అదేవిధంగా మోజులు కానీ రెండు రెండు కేజీలను కూడా మీరు ఆశ్చర్యపోనవసరం లేదు సిక్స్ మంత్స్లో. ఆ విధంగా మనం మూడు వేల పిల్లలకి ఒక వెయ్యి పిల్లలు అటు ఇటైనా కూడా రెండు వేల పిల్లలు అంటే దాదాపు రెండు టన్నులు, రెండు టన్నులు అంటే రెండు లక్షల రూపాయలు. దాంట్లో ఒక ఫిఫ్టీ పర్సెంట్ ఫిఫ్టీ పర్సెంట్ ఖర్చులకు పోయినా కూడా అంటే ఫిఫ్టీ పర్సెంట్ సిక్స్ మంత్స్లో ఒక లక్ష రూపాయలు అలకాగా మనం సంపాదించవచ్చు.
వ్యవసాయంలో పంట సాగు చేయడంతో పాటు చేతికొచ్చిన పంటను మార్కెటింగ్ చేసుకోవడం అతి ముఖ్యమైన విషయం. అదే గోవలో అనుబంధ రంగమైన చేపల పెంపకం లాభసాటి అనడంలో సందేహం లేదు. ఈ క్రమంలో మార్కెట్లో డిమాండ్ ఉన్న చేపల రకాలు, వాటికి దాణా ఇచ్చే పద్ధతులతో పాటు మార్కెటింగ్లో మెలకువల గురించి ఇప్పుడు తెలుసుకుందాం.
మనం కాక చేపలు కేజీ కానీ కేజీ బావు రాగానే అమ్ముకోవటం చాలా మంచిది. మార్కెట్లో మీరే తక్కువ ఉంటే మీ లోకల్ ఏరియాలోనే మీరు అమ్ముకుంటే నూట యాభై రూపాయలు కేజీకి పోతుంది. ఒకవేళ బతికిన చేపల్లో మీరు ఒక ట్యాంక్ కట్టుకొని మీకు అందుబాటులో ఉన్నటువంటి మార్కెట్లో ఒక అమ్మ అమ్మగలిగితే మీ ఏరియాలో అది నూట ఎనభై రూపాయల నుంచి రెండు వందల రూపాయలకు పోతుంది. అది బొచ్చ అయితే. రవ్వలైతే దాదాపు నూట యాభై, నూట అరవై, నూట డెబ్బై ఈ విధంగా మార్కెట్లో కూడా మంచి రేట్లు ఉన్నాయి బతికిన చేపలకి. ఒకవేళ హార్వెస్టింగ్ చేసిన తర్వాత త్వరగా దాన్ని ఐస్లో పట్టిన వెంటనే ఎమ్మటే ఐస్ వేయాలి. ఐస్ బాక్స్ ఆ బాక్సులలో కూడా పెట్టి మీకు దగ్గరలో ఉన్న మార్కెట్కి పంపినా కూడా వంద రూపాయల నుంచి నూట ఇరవై రూపాయలకు పోతాయి. కాబట్టి మనం పెంచే చేపలు మార్కెటింగ్ అయి ఉండాలి. మార్కెట్లో డిమాండ్ లేని చేపలు మనం పెంచొద్దు. బొచ్చ రవ్వ మన దగ్గర బాగా మార్కెట్ ఉంది, గడ్డి చేప కూడా ఉంది, బంగారు తీగ కూడా ఉంది. ఈ నాలుగు రకాలు దానితోడు మోజు, ఇవన్నీ కూడా ఈ తెల్ల చేపలన్న ఈ తెల్ల చేపలన్నీ కూడా మనందరూ కూడా పరిచయమే. కాబట్టి వీటికి కూడా మంచి డిమాండ్ ఉంది. మరి ముఖ్యంగా ఆదివారం పూట ఫీడింగ్ కూడా మనం తక్కువ తక్కువ ఖర్చులో పోవాలనుకుంటే అందరూ కూడా పిల్లెట్ వాడలేరు. పిల్లెట్ అంటే ఈరోజు నలభై నుంచి నలభై రెండు రూపాయలు ఉంటుంది. By twenty by twenty eight by five కానీ లేకపోతే త్రీ కానీ ఉన్నటువంటి ప్రోటీన్ కంటెంట్ ఉన్నటువంటి ఆ పిల్లెట్ కేజీ వచ్చేసి లేకపోతే టన్ వచ్చేసి నలభై రెండు వేలు. కాబట్టి మన దగ్గర అవైలబుల్ ఉండేటువంటి ఈ తౌడు కానీ చెక్కలు కానీ దానితోడు మినరల్ మిక్చర్ కానీ ఇవన్నీ కూడా కలుపుకొని తక్కువ ఖర్చుతోటి మీరు సంచుల విధానంలో కూడా మేపుకోవచ్చు. ఒకవేళ మీరు పెట్టుబడి పెట్టగలరు అనుకుంటే మీ దగ్గరలో ఉన్నటువంటి ఫీడింగ్ డీలర్ కానీ, ఫ్లోటింగ్ ఫీడ్ కానీ, సింకింగ్ ఫీడ్ కానీ అది కూడా తీసుకొని కూడా మీరు వాడండి. అది కూడా గ్రోత్ చాలా ఫాస్ట్గా వస్తుంది.
ఈ రోజు ప్రసారమైన కార్యక్రమంతో పాటు రైతులకు ఉపయోగపడే మరింత సమాచారం కోసం మా hmtv Agri యూట్యూబ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇది ఇవాల్టి నేలతల్లి కార్యక్రమం. నమస్తే.